Hi hello friends, welcome to my channel. ఈరోజు వీడియో అయితే స్టిచ్చింగ్ వీడియో అండి. చిన్న మోడల్ బ్లౌజు కటింగ్ అయితే చూపించాను కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడైతే మనకు ఇన్విజిబుల్ పైపింగ్ థ్రెడ్ కోసం అనేసి ఒక క్లాత్ తీసుకుని, మామూలుగా మనం ఏదైతే పైపింగ్ చేయాలనుకుంటే ఆ క్లాత్ తీసుకుని మధ్యలో థ్రెడ్ పెట్టేసి ఆ థ్రెడ్ను మనం దగ్గరగా ఆ థ్రెడ్ పక్కనే కుట్టొచ్చేలాగా వేసేసుకోవాలన్నమాట. వేసుకొని నీట్గా ఎత్తు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ ఉంటుంది కదండి, లైనింగ్ మీద మనం కరెక్ట్గా నెక్స్ అయితే కట్ చేసుకుంటాం కదా. ఇప్పుడు అలా ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ అలాగా పెట్టేసుకుని ఎక్కడైతే మనకి థ్రెడ్ ఉంటుందో ఆ థ్రెడ్ పక్కనే కుట్టు రావాలన్నమాట. చూడండి, మీరు కొత్తగా నేర్చుకునేటట్టయితే కనుక కంపల్సరీగా సింగిల్ పాదమే వాడండి. ఒకవేళ మాకు అలవాటు ఉంది అనుకునే వాళ్ళు మాత్రం డబల్ పాదం కూడా యూజ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళు మాత్రం సింగిల్ పాదమే వాడండి, బాగుంటుంది అనమాట. అంటే కరెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి, ఇలాగా మనం కరెక్ట్గా థ్రెడ్ పక్కనే కుట్టు అనేది వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఎక్కడ కూడా పైపింగ్ క్లాత్ కానీ జాకెట్ కానీ లాగొద్దండి. లాగినారంటే మాత్రం అక్కడ నెక్ షేప్ అయితే మాత్రం మారిపోతుంది అనమాట. అట్లా కొంచెం ఎక్స్ట్రా వదిలిపెట్టేసుకొని పెట్టేసుకోండి. నెక్స్ట్ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకోండి, అంటే జాకెట్ తీసుకోండి. జాకెట్ తీసుకున్న తర్వాత దాన్ని మంచి మళ్ళా వైపు పెట్టేసుకోండి. తర్వాత లైనింగ్ వచ్చేసి ఇట్లా పైపింగ్ క్లాత్ అనేది లోపలికి మధ్యలో ఉండే లైనింగ్కి ప్లస్ మెయిన్ క్లాత్కి మధ్యలో ఉండేలాగా వేసేసుకోండి. వీడియో చూస్తున్నారు కదా, అర్థమైతే ఖచ్చితంగా అవుతుందండి. ఇలాగ కొంచెం క్లాత్ కదలకుండా ఉండడం కోసం అనేసి పిన్స్ అయితే పెట్టేసుకోండి. పిన్స్ పెట్టేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఆల్రెడీ మనం స్టిచ్ చేసిన కుట్టు అయితే కనపడుతుంది అనమాట. అంటే మనము లైనింగ్కి పైపింగ్ క్లాత్ అటాచ్ చేసి ఉంటాం కదా, ఆ కుట్టు అయితే కంపల్సరీగా మనకు కనపడిస్తుంటుంది కదా. కరెక్ట్గా దాని మీదనే కుట్టొచ్చేలాగా వేసుకోండి. అంటే అది కరెక్ట్ ఆల్రెడీ మనం కరెక్ట్గా వేసింటాం కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ కుట్టు కూడా మనకి కరెక్ట్గా పడుతుంది అనమాట. ఎక్కడా కూడా థ్రెడ్ మీద కుట్టు అనేది పడకుండా కరెక్ట్గా థ్రెడ్ పక్కలోనే వేసేసుకోండి. అలా వేసుకోవడం వల్ల మీకు బాగా పైపింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇంకా నెక్ ఉంటుంది కదా, కరెక్ట్గా కట్ చేసేసుకోండి. అట్లా ఈ వీడియోలో చూస్తున్నారు కదా, సేమ్ అలాగే అనమాట. దగ్గరగా కట్ చేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అంతా చిన్న ఘాట్లు అయితే పెట్టేసుకోండి. ఇట్లా చిన్న టక్స్ ఇట్లా చిన్న ఘాట్లు అయితే పెట్టేసుకోవడం వల్ల ఏమవుతుందంటే కంపల్సరీ అండి ఇది మాత్రం. మీరు అలాగే డైరెక్ట్ తిప్పేయడానికి వెళ్ళారనుకోండి అసలు తిరగదు, అంటే షేప్ అనేది నీట్గా రాదనమాట. అందుకోసం అనేసి కంపల్సరీ ఘాట్లు అయితే పెట్టేసుకుని ఇలా తిప్పేసుకోండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో, మనకి ఖర్చులు కూడా బయటకు అస్సలు కనపరావన్నమాట. ఇంకేం లేదండి, కరెక్ట్గా ఆడ మనం పైపింగ్ వచ్చిన దాని పక్కనే మిషన్ కుట్టు అయితే వేసుకోండి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, సేమ్ అలాగే అనమాట. లాగొద్దండి ఎక్కడ కూడా. నేను పదే పదే ఎందుకు చెప్తున్నానంటే లాగొద్దని. లాగితే మనకి నెక్ అనేది షేప్ అవుట్ అవుతుంది అనమాట. అంటే ఇప్పుడు రౌండ్ వచ్చింది అనుకోండి, ఒకళ్ళు ఇటు వెళ్ళడము అటు వెళ్ళడం క్రాసెస్ లాగా వస్తుంది అనమాట. చూడండి, నేను నెక్ ఇంత నీట్గా రౌండ్గా వచ్చింది, సేమ్ అలాగే వస్తుంది అనమాట. తర్వాత నీట్గా జాయింట్ అయితే చేసుకోండి, లైనింగ్కి ప్లస్ మెయిన్ క్లాత్కి జాయింట్ అయితే ఇట్లా అతికిచ్చేసేయండి నీట్గా, ఎక్కడ కూడా ఉగ్గులు లేకుండా జాయింట్ అయితే చేసుకోండి.
ఉగ్గులు వచ్చిందంటే మాత్రం జాకెట్ మనకి అంత లుక్ అనిపించదండి. మనం ప్రతిదీ కూడా మనం చేసే పనిలోనే ఉంటుందన్నమాట. జాకెట్ పర్ఫెక్ట్గా రావాలంటే ప్రతిదీ కూడా మనం కొంచెం నిదానంగా నీట్గా వచ్చేలాగానే చూసుకోండి. ఒక అర్ధగంట అటు ఇటు అయినా పర్వాలేదండి, కానీ బ్లౌజ్ మాత్రం నీట్గా రావాలన్నమాట. మనను నమ్మి కస్టమర్ బ్లౌజ్ ఇచ్చిపోయినారంటే మనకి అంత నీట్గా కుట్టాలన్నమాట. మనం ఎలాంటి కంప్లైంట్స్ రాకుండా నీట్గా కుట్టాలి. చూడండి, ఇప్పుడైతే నేను జాయిన్ చేసేసాను. నీట్గా ఎక్స్ట్రా ఏమైతే ఉన్నాయో నీట్గా కట్ చేసేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకోవడం వల్ల నీట్గా ఉంటుంది అనమాట బ్లౌజ్. మనం ఇట్లా ఉల్టా వేసి చూసినా కానీ నీట్గా అనిపిస్తుంది. చూడండి, ఖర్చు అయితే మనకి ఎక్కడ కూడా పైపింగ్, జస్ట్ పైపింగ్ మాత్రమే కనపడుతుంది. ఇటువైపు తిప్పినా అటువైపు తిప్పినా ఓన్లీ పైపింగ్ మాత్రమే కనపడుతుంది అనమాట. చూడండి ఎంత నీట్గా ఉంటుందంటే అంత నీట్గా ఉంటుంది. చూడండి, సన్నగా అసలు ఒకటే వస్తుంది అనమాట. ఇప్పుడు బ్యాక్ అయితే వేసేసుకుందాము. ఇది మనకి బ్యాక్ ఓపెన్ అండి. బ్లౌజ్ అయితే బ్యాక్ ఓపెన్ అయితే పెట్టమన్నారు కస్టమరు. చూడండి, డిజైన్ అయితే ఓన్లీ లైనింగ్ మాత్రమే కట్ చేశాను, మెయిన్ క్లాత్ను కట్ చేయొద్దండి ఎప్పుడే కానీ. తర్వాత ఇక్కడ మనం బ్యాక్ అయితే ఓపెన్ చేసేస్తున్నాను అనమాట. ఓపెన్ చేసుకొని కుట్టిన తర్వాత కూడా ఓపెన్ చేసుకోవచ్చు, కాకపోతే ఏ పార్ట్కి ఆ పార్ట్ మనం ఓపెనే కదా, అందుకే నేను ఓపెన్ చేసేసాను అనమాట. చూడండి, ఫ్రంట్ వైపు అయితే ఎలా అయితే వేసాం సేమ్ అలాగే అనమాట. కరెక్ట్గా ఏమంటారు దారం పక్కన కుట్టొచ్చేలాగా వేసుకోండి. ఇది కొంచెం కరువుస్ ఉంది కాబట్టి కొంచెం నిదానంగా వేసుకోండి. తొందరపన్నారంటే షేప్ అయితే రాదనమాట. అంటే ఆ కర్స్ అన్నీ రావాలి కదా, అది రావాలంటే మనం కొంచెం నిదానంగా అనమాట. ఇలా వంపులు తిరిగడ చిన్న ఘాట్ అయితే పెట్టేసండి. క్లాత్ కాదు, మనం వేసే పైపింగ్ అనమాట. అది ఎలా ఉంటే అలా తిప్పుతా కుట్టేసేయండి ఇంక అంతే. ఏమంటే వంపు తిప్పే కాడ మాత్రం కొంచెము జాగ్రత్త అనమాట, కొంచెం జాగ్రత్తగా వేసేసుకోండి. చూడండి అలాగనమాట. నిదానంగా ఎంత నిదానంగా కుడుతున్నానంటే నేను ఇది ఇంకా ఫాస్ట్గా పెట్టానండి, నేను చాలా నిదానంగా అయితే కుట్టానమాట. చూడండి, ఇక్కడ మూల వస్తుందన్నమాట. ఆ మూల దగ్గర ఏం చేస్తానంటే మనము చిన్న ఘాట్ అయితే పెట్టేసుకోండి. అప్పుడు పైపింగ్ క్లాత్ అనేది బాగా ఈజీగా తిరుగుతుంది అనమాట. అది అట్లాగా అట్లా కొంచెం టైం పడుతుందండి, ఒకటేసారికైతే రాదు. ఫస్ట్ మీరు ఏదన్నా కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే కన్నా ఏదన్నా వేరే క్లాతుల మీద, అంటే వేస్ట్ క్లాతుల మీద ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీరు జాకెట్ల మీద ట్రై చేయండి. మనకి ఏదైనా ఒకటేసారికి ఎవ్వరికీ రాదండి, ఏదైనా సరే ప్రాక్టీస్ మీదనే వస్తుంది అనమాట. అందుకోసం అనేసి జాకెట్ మీద ట్రై చేయకుండా మామూలు ఏదైనా రఫ్ వేస్ట్ క్లాత్ ఏమైనా ఉంటుంది అనుకోండి, దాన్ని ఇలా కరుస్ లాగా పెట్టేసుకుని ట్రై చేయండి, కంపల్సరీగా అయితే వస్తుందండి ఇది. చూడండి, మనం ఎంత ప్రాక్టీస్ చేస్తామో అంత నీట్గా వస్తుంది ఇదైతే మాత్రం ఇలాగనమాట. నాకు కూడా ఫస్ట్ ఏం రాలేదండి, నేను కూడా చాలా చాలా దానిల మీద ట్రై చేసినాను. కానీ లాస్ట్కి మాత్రం బాగా ఓపికతోటి చాలాసార్లు ట్రై చేసినాక నిదానంగా నాకు వచ్చిందనమాట ఇది.
ఎవరికి అంత తొందరగా చూస్తానే ఎవరు కూడా కుట్టలేరండి, కొంచెం ట్రై చేస్తారు. అలాగే మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడైతే నేను కంప్లీట్ చేసేసాను అనమాట. తర్వాత చూడండి ఇది కూడా సెకండ్ వైపుది కూడా కుట్టేసాను అనమాట. చూడండి రెండు పార్ట్స్ మనం పైపింగ్ చేసేసాం కదా అలాగా. ఇప్పుడు మనము మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా అంటే జాకెట్ క్లాత్ని కూడా మనము రెండు ముక్కలు చేసేసాను. అంటే బ్యాక్ ఓపెన్ అని చెప్పాను కదా, ఏ పార్ట్కి ఆ పార్ట్ కుడుతున్నాం కాబట్టి కంపల్సరీగా ఓపెన్ అయితే చేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ పెట్టేసుకుని దానిపైన చెప్పాను కదండి, ఇంకా మామూలుగా మనకు పైపింగ్ అనేది మధ్యలో ఉండాలన్నమాట. ఇలా పెట్టేసుకుని మనం ఎలా అయితే కుట్టు వేసింటామో, ఆల్రెడీ మనం పైపింగ్ కుట్టాం కదా లైనింగ్ మీద, దాని పక్కనే కుట్టొచ్చేలాగా వేసేసుకోండి. చూడండి ఓన్లీ రౌండ్ అయితే మనం చకచకా కుట్టేయగలమండి. ఇది కరువుస్ ఉన్నాయన్నమాట, కట్ వర్క్ కదా, కొంచెం టైం తీసుకుంటుంది. చూడండి నిదానంగా కుట్టండి. నాకు ఇక్కడ కనపడడం లేదని నేను లైట్ కూడా వేసుకున్నానండి మళ్ళీ. చూడండి ఇలాగా నిదానంగా కుట్టండి, ఎంత నిదానంగా కుడతారో అంత పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. మనం ఎప్పుడైనా సరే చూడండి బ్లౌజెస్ ఎప్పుడు ఒకటేలాగా కుడతామంటే మన దగ్గరికి ఎవ్వరూ రారండి అసలు. మనము ట్రెండ్ ఇప్పుడు ఏది నడుస్తుంటో అది కుట్టగలగాలి మనం ఖచ్చితంగా. అలా అయితేనే కస్టమర్స్ మన దగ్గరికి వస్తారనమాట. మనకి యూజ్ ఏంటంటే కొంచెం కొత్తగా ట్రై చేసినామంటే కన్నా మనకి కూడా డబ్బులు కూడా అమౌంట్ అనేది ఎక్కువ తీసుకోవచ్చు అనమాట కస్టమర్ నుంచి. కాకపోతే పర్ఫెక్ట్ ఫినిషింగ్ అయితే ఖచ్చితంగా ఇవ్వాలండి. ఇప్పుడైతే కుట్టేసినా కదా నేను నీట్గా ఎట్లా అయితే పైపింగ్ అది డిజైన్ ఉందో దానిపై వెంబడి కట్ చేసేసాను అనమాట. ఇప్పుడు చిన్న చిన్న ఘాట్లు అయితే కంపల్సరీగా చూడండి, దేనికైనా సరే ఘాట్లు అనేవి చాలా ముఖ్యమండి. ఇట్లా చిన్న చిన్న ఘాట్లు అయితే పెట్టేసుకోండి. ఇట్లా ఇలా పెట్టేసుకోవడం వల్ల అంటే షేప్ అనేది చాలా బాగా తిరుగుతుందండి. మనం ఎట్లయితే కుట్టింటామో అట్లనే తిరుగుతుంది అనమాట. చూడండి పైపింగ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చి ఉంటుందంటే అంత పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. మీరు కూడా కుట్టండి, ఇలాగా ఒకటి కుట్టి నాకు కామెంట్ చేయండి, ఎట్లా వచ్చింది ఏం కథ అనేది ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. చూడండి ఇలాగా చూడండి, ఇక్కడ నేను తిరగడం లేదని మళ్ళీ నేను ఒక చిన్న ఘాట్ అయితే పెడుతున్నాను అట్లనమాట. మనం తిప్పేసుకున్న తర్వాత నీట్గా తీసేసుకుని కరెక్ట్గా మనం పైపింగ్ వేసింటాం కదా, దాని పక్కనే కుట్టొచ్చేలాగా స్టిచ్చింగ్ అయితే వేసుకోండి. మళ్ళీ అటు ఇటుగా వేసారంటే ఫినిషింగ్ అయితే పోతుంది. అట్లా లేకుండా కరెక్ట్గా పైపింగ్ పక్కనే కుట్టొచ్చేలాగా అయితే వేసుకోండి.
కొన్ని చెప్తే అర్థం కాకపోతే చూస్తే అర్థమవుతాయండి. ఒకవేళ నేను చెప్పేది అర్థం కాకపోతే వీడియో చూస్తున్నారు కదా, బాగా అర్థమవుతుందని అనుకుంటున్నాను. చూడండి ఇలాగా నేను పదే పదే ఎందుకు చెప్తున్నానంటే నిదానంగా నిదానంగాని ఇట్లాంటి కుట్టేటప్పుడు కొంచెం టైం అయితే ఖచ్చితంగా ఇవ్వాలండి మనం దానికి. లేదు ఫాస్ట్గా కుడతామంటే మాత్రం పోతుంది, ఖచ్చితంగా పోతుంది. ఇలా నిదానంగా జరుపుకుంటా ఆ షేప్ ఎట్లా ఉంటుందో సేమ్ అలాగే కుట్టాలన్నమాట. కొంచెం అటు ఇటు పోయినా కానీ షేప్ అవుట్ అయితే అయిపోతుందండి. అంటే మనం ఒక డిజైన్ అనుకొని గీసింటాం కదా, అది కరెక్ట్గా రావాలి అంటే కొంచెం టైం ఎక్కువైతే పడుతుంది, ఖచ్చితంగా పడుతుంది. దానికి తగ్గ డబ్బులు కూడా మనం కస్టమర్ నుంచి తీసుకోవచ్చు అనమాట. చూడండి ఇలాగా ఇంకా చుట్టూ జాయింట్ అయితే చేసేసుకోండి ఇలాగా. ఇలా వేసుకోవడం తర్వాత మనం మనకి ఎక్స్ట్రా ఏమైతే వచ్చి ఉంటుందో అది నీట్గా కట్ చేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. చూడండి ఇలా తిప్పుకొని ఒకసారి కొంచెం నీట్గా ఇట్లా గోరుతోనిగా ప్రెస్ చేసినారంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత నీట్గా మనం ఎట్లయితే కుట్టినామో సేమ్ అలాగే అనమాట. సెకండ్ కూడా సేమ్ అనమాట. అంటే మనం బ్యాక్ సైడ్ 2 పార్ట్స్ వేసాం కదా, సేమ్ అది కూడా అదనమాట. ఇక్కడ నేను వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని పెట్టలేదండి. సేమ్ అలాగే ఇప్పుడు ఫస్ట్ పార్ట్ ఎట్లయితే కుట్టానో నేను ఇది కూడా సేమ్ అలాగే అనమాట. మనకు డిజైన్ కదలకుండా ఉండాలంటే చెప్పాను కదండి ఇందాకనే, ఇట్లా పిన్స్ కూడా పెట్టుకోవచ్చు అనమాట మనం కుట్టేటప్పుడు ఏమన్నా కదులుతుంది అనుకుంటే. చూడండి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు ఫ్రెండ్స్, లైక్ చేయండి.